సో మన ఎదురుగుండా ఉన్న ఈ బాటిల్స్ చూస్తే ఒక డౌట్ వచ్చింది sir. <laughs> So tap water and mineral water and RO waters, రకరకాల వాటర్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. బ్లాక్ వాటర్లు అవి ఇవి ఒకదాని తర్వాత ఒకటి, ఇది బెటర్, ఇది బెటర్, ఇది బెటర్ అని వచ్చేస్తుంది. సో ఒకప్పుడు నూతిలోంచి వాటర్ని తోడుకొని శుభ్రంగా తాగేవారు, బాగానే ఉండేది. తర్వాత ఏమో లేదు లేదు ఇప్పుడు మినరల్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మినరల్ వాటర్ తీసుకుంటే కూడా మనకి ఎముకలకి సమస్య వస్తుంది, సో బొక్కలు అరిగిపోతున్నాయంట, అది కాదు, అది తీసుకోవద్దు అని చెప్తున్నారు. సో ఇలా రకరకాలుగా మారిపోతుంది. ఏ వాటర్ మంచిదంటారు?
Filtered water is good. Simple filtered water. RO water is also a type of nicely filtered water. మనకేం కావాలో వాటర్లో మైక్రో ఆర్గానిజమ్స్ ఇన్ఫెక్షన్ కాకుండా, ఓకే, ఎక్సెసివ్ కొన్ని కెమికల్స్ లేకుండా. ఎక్సెస్ కెమికల్ అంటే మీకు ఫ్లోరైడ్ గురించి తెలుసు. ఫ్లోరైడ్ వలన నల్గొండలో టీత్ చెడిపోవడము, bones, all these things, excess fluoride, ఇటువంటివి కొన్ని వందలాది సంవత్సరాల్లో హ్యూమన్ మన బాడీకు నష్టం జరిగింది.
ఎస్,
సో ఈ ఫిల్ట్రేషన్ వలన కొన్ని కీ ఎలిమెంట్స్, కీ కెమికల్స్ మనం తర్వాత మైక్రో ఆర్గానిజమ్స్, బ్యాక్టీరియా అనేసి ఇవి మనం చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాటిల్ వాటర్ మనం తీసుకుంటాం, ఎందుకంటే we think ఇది కంటామినేషన్ లేదు, ఓకే, 10 మంది ముట్టలేరు. ఇప్పుడు ఇంట్లో మనం ట్యాప్ వాటర్ తీసుకున్నప్పటికీ ఇంట్లో మీకు సంప్ ఉందా, సింక్, అది వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందా, ఆ ట్యాంక్లో మీరు ఎప్పుడు టెస్ట్ చేస్తున్నారు, ఎప్పుడు క్లీన్ చేస్తారు?
క్లీన్ చేస్తాము, ఎలా ఉంటుంది?
సాధారణంగా ఎవరు క్లీన్ చేయరు, ట్యాంక్స్ అన్నీ ఓవర్ హెడ్గా ఉంటాయి. సో మీరు ఒక ప్రశ్న అడగొచ్చు దాని గురించి, మరి ఎలాగ ఇంతమందికి 90% వరకు ఇలాంటి వాటరే త్రాగుతున్నాం కదా, మళ్ళీ వాళ్ళకి డైలీ డబ్బులు వస్తున్నాయా అంటే కాదు.
అవును, చాలా మంది.
ఎందుకంటే అగైన్ మన హ్యూమన్ బాడీ ఎలా ఉందంటే అన్ని ఫిల్టర్స్ ఉన్నాయి సిస్టంలో.
ఓకే.
కడుపులో యాసిడ్ ఉంది, యాసిడ్ వలన ఎన్నో సూక్ష్మ క్రిములు చనిపోతాయి, అంటే they kill, చంపేస్తాయి. ఓకే, అక్కడ నుంచి మళ్ళీ చిన్న పేకు, మళ్ళీ కోల్, ఇవన్నీ ఈవెన్ మనం తీసుకున్నప్పటికీ కూడా మన బాడీ సిస్టమ్ ఎలా ఉందంటే it will cope and అది ప్రొటెక్టివ్ బ్యారియర్గా పనిచేస్తుంది అన్నట్టు. సో నువ్వు అడిగే ప్రశ్నకు కొన్ని కమర్షియల్ ఇంటెంట్ ఉంటాయి. ఈ వాటరే బాగుంటుంది, ఓకే, స్ప్రింగ్ వాటర్ అని ఫ్రెంచ్ ఆల్ప్స్ నుంచి వచ్చింది, అంటే ఫ్రెంచ్ మౌంటైన్స్ నుంచి వచ్చిన వాటర్, చాలా ఎక్స్పెన్సివ్ వాటర్ అది. ఇది క్లీనెస్ట్ స్ట్రీమ్ వాటర్ అంటాం. ఉండొచ్చు, there could be a meaning in to that. కానీ అదే తాగితే బ్రతుకుతామా మనం? మళ్ళీ rest of the 7 billion people, 8 billion people ఏం కావాలి?
అదేగా.
ట్యాప్ వాటరే కదా వచ్చేది. ఓకే, మంజీరానో, హిమాయత్ సాగరో, ఉస్మాన్ సాగరో ఎక్కడి నుంచో వస్తుంది కదా, గోదావరిో, కృష్ణానో.
అదే.
ఓకే, ఎవరు చెక్ చేస్తున్నాం? ఎంతమంది ఇళ్ళలో ఫిల్టరేషన్ ఉంది?